CRD నిల్ ఇంజెక్షన్. ఇది 0.5 ml చేద్దాం ఫస్ట్. ఇక చూడండి, కోడి గురుకు గురుకు అంటుంది. ఇక ఇక్కడ కండ ఉంది కదా, ఇక ఇక్కడ చూడండి, ఇరపో. ఇక ఇక్కడ కండకు చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రసంగి మనదే ఈ పుంజు. దీనికి ఏమైందంటే ఇగో ఈ జుట్టు నల్లబడుతుంది. ఇగో చూడండి, ఎప్పుడైనా కోడి పుంజుకు జుట్టు రెడ్ కలర్ ఉండాలి, టమాటా పండు ఉన్నట్టు ఉండాలి. బట్ ఇగో నల్లగా పడుతుంది. ఇది ఫార్మర్లు ఫస్టే అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ నల్లగా ఉన్నప్పుడు దాన్ని చూడకుంటుంటే ఇంకా జుట్టు మొత్తం నల్లగా అయిపోయి కోడి చనిపోతుంది. అసలు కోడికి జుట్టు ఎందుకు నల్లగా అవుతుంది అంటే, దీనికి సిఆర్డి ప్రాబ్లం ఉంటే జుట్టు నల్లగా అవుతుంది. సిఆర్డి ప్రాబ్లం అంటే గురికొస్తూ ఉంటుంది. ఇక చిన్న చిన్న గురికొస్తుంది, మీకు వినపడుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఇది పుంజు గురుకు గురుకు అంటుంది. సో గురుకు వచ్చిందంటే ఇది జుట్టు నల్లగా అయితే గురికొస్తుంది అని అర్థం. దాన్ని సిఆర్డి ప్రాబ్లం అంటారు. అది వస్తే కోడిగా ఇట్నే వీక్ అయిపోయి చనిపోతుంది. కాబట్టి దానికోసం అయితే మనం రెండు ఇంజెక్షన్స్ అయితే తీసుకొచ్చాము. ఇక ఇక్కడ చూడండి, ఇవి రెండు రెండు ఇంజెక్షన్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక ఈ ఇంజెక్షన్ వచ్చేసి సిఆర్డి నిల్, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ injection CRD nil injection, CRD nil injection. ఇది వెటనరీ షాప్లో ఉంటుంది. నేను చాలామందికి చెప్తున్నాను సిఆర్డి నిల్ ఇంజెక్షన్ చేయండి అని. చాలామంది సిఆర్డి నిల్ ఇంజెక్షన్ లేదు సార్ అని చాలామంది అంటున్నారు. అది వెటనరీ షాప్లో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది బి కాంప్లెక్స్ ఇంజెక్షన్. ఇక calcium, vitamin B12 and vitamin B3 injection. ఇవి రెండు ఇంజెక్షన్స్ అయితే కోడికి చేయాలి. ఎక్కడ చేయాలనేది అయితే మీరు చూడండి, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి 1 ml చేయాలి, ఇది వచ్చేసి 0.5 ml అయితే చేయాలి. ఇక చూడండి, ఫస్ట్ ఈ ఇంజెక్షన్ చేద్దాం. ఈ ఇంజెక్షన్ వచ్చేసి సిఆర్డి నిల్ ఇంజెక్షన్. ఇది 0.5 ml చేద్దాం ఫస్ట్. ఇక చూడండి, కోడి గురుకు గురుకు అంటుంది. ఇక ఇక్కడ కండ ఉంది కదా, ఇక ఇక్కడ చూడండి, ఇరపో. ఇక ఇక్కడ కండకు చేయాలి. నెక్స్ట్ ఇది 1 ml చేయాలి. చూడండి, ఇది 1 ml చేయాలి. 1 ml చేయాలి. ఇది ఈ కండకైతే చేద్దాం. ఓకే, రెండు ఇంజెక్షన్లు ఇది చేసినామంటే మళ్ళీ ఒక 4 రోజులు ఆగి మళ్ళీ ఒక్కసారి చేయాలి. 4 రోజులు అయినాక 1 వీక్ అయినాక చేయాలి. మళ్ళీ జుట్టు ఎలా ఉందనేది అయితే నేను మళ్ళీసారి వీడియోలో చేస్తాను, చెప్తాను. చూడండి తప్పకుండా. మన వీడియో నచ్చితే అయితే ఒక లైక్ అయితే కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.